ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్లో పెనమలూరు ఊళ్ళో కేవలం ఏడు లక్షలకే ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతో యాభై గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంటి ముందు రోడ్డు ఇరవై రెండు అడుగుల రోడ్డు అండి. దీనికి నాలుగు అడుగుల నడకదారి అనేది ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఇది పద్నాలుగు అడుగుల వెడల్పుతో ముప్పై రెండు అడుగుల లోతులో యాభై గజాలలో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు అనేవి ఉన్నాయండి. ఇప్పుడు ఇది మనకి ఏడు లక్షలకే డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉండి డైరెక్ట్గా చూస్తానంటే మా కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించండి, మా స్టాఫ్ మీకు చూపిస్తారండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.